దిక్కులలో భాగవతం అంటుంది, ఈశాన్య దిక్కు కేవలము ఈశ్వర సంబంధమైన దిక్కు. అందుకే మన ఇంట్లో పూజా మందిరాన్ని పెట్టుకోవలసి వస్తే ఈశాన్యం మూల పెడతాం. ఒకవేళ అసలు ఏమీ పెట్టలేదనుకోండి, మీరు ఏమీ పెట్టకపోయినా ఈశాన్య దిక్కున ఈశ్వరుడు యొక్క శిరస్సు ఉంటుంది అని. అందుకని ఈశాన్యం ఖాళీగా ఉంచండి, బరువు పెట్టకండి, ఖాళీగా ఉంచండి, ఖాళీగా ఉంచండి అంటుంటారు. ఆ ఈశాన్య దిక్కు ఎంత శక్తివంతమై ఉంటుందంటే అక్కడికి బ్రహ్మహత్యాపాతకం కూడా తరిమి రాలేకపోయింది. ఈశాన్యం నుంచి వెనక్కి వస్తాడేమో అని ఎదురు చూస్తూ నిలబడింది. అందుకే మనం మనస్సుకి ప్రశాంతత ఎక్కడ పొందాలి అంటే ఈశాన్య దిక్కునే పొందాలి. వృత్రాసుర సంహారం పూర్తి కాగానే దేవేంద్రుణ్ణి ఎవ్వరూ పలకరించకుండా అందరూ తిరిగి వెళ్ళిపోయారు. కారణం ఏమిటి అంటే, మీకు నిన్నటి రోజునే నేను ఒక విషయం చెప్పాను, మళ్ళీ వృత్రాసుర సంహారం చేస్తే మళ్ళీ బ్రహ్మహత్యా పాతకం అంటుకుంటుంది. అందుకని క్రిందసారంటే ఒక నలుగురికి పంచాడు. ఇప్పుడు మళ్ళీ బ్రహ్మహత్యా పాతకం ఒక పరమవృద్ధుడైనటువంటి వ్యక్తి రూపంలో జుట్టు ఎర్రటి రంగుతో, ఒళ్ళంతా క్షయవ్యాధి కుష్టువ్యాధి చేత పుళ్ళు పడిపోయి, నోటి వెంట నవరంధ్రముల వెంట పుల్లటి కంపు కొడుతుండగా ఒంట్లోంచి చీము నెత్తురు కారిపోతున్న వ్రణాలతో ఇంద్రుణ్ణి కౌగిలించుకోవడానికని వెంటపడింది. అది బ్రహ్మహత్యాపాతకం యొక్క స్వరూపం. అది బాధించడం కోసమని వెంటపడితే ఇంద్రుడు పరుగు పరుగున అన్ని దిక్కులకి వెళ్ళాడు. ఎటువైపుకి వెళ్ళినా బ్రహ్మహత్యాపాతకం విడిచిపెట్టలేదు. నువ్వు నన్ను అనుభవించవలసిందే అని వెంటపడింది. అప్పుడు ఇంకా దారి లేక ఈశాన్య దిక్కు పట్టి పరిగెత్తాడు. ఈశాన్య దిక్కుకు వెళ్ళి మానస సరోవరంలోకి దూరిపోయాడు. ఈశాన్య దిక్కుకి ఒక శక్తి ఉంటుంది. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం అని దిక్కులలో భాగవతం అంటుంది. ఈశాన్య దిక్కు కేవలము ఈశ్వర సంబంధమైన దిక్కు. అందుకే మన ఇంట్లో పూజా మందిరాన్ని పెట్టుకోవలసి వస్తే ఈశాన్యం మూల పెడతాం. ఒకవేళ అసలు ఏమీ పెట్టలేదనుకోండి, మీరు ఏమీ పెట్టకపోయినా ఈశాన్య దిక్కున ఈశ్వరుడు యొక్క శిరస్సు ఉంటుంది అని. అందుకని ఈశాన్యం ఖాళీగా ఉంచండి, బరువు పెట్టకండి, ఖాళీగా ఉంచండి, ఖాళీగా ఉంచండి అంటుంటారు. ఆ ఈశాన్య దిక్కు ఎంత శక్తివంతమై ఉంటుందంటే అక్కడికి బ్రహ్మహత్యాపాతకం కూడా తరిమి రాలేకపోయింది. ఈశాన్యం నుంచి వెనక్కి వస్తాడేమో అని ఎదురు చూస్తూ నిలబడింది. అందుకే మనం మనస్సుకి ప్రశాంతత ఎక్కడ పొందాలి అంటే ఈశాన్య దిక్కునే పొందాలి. ఉదయమే లేచి తెల్లవారుజామున ఈశాన్య దిక్కునున్న పూజామందిరం దగ్గర కూర్చుని ఆరాధన చేస్తే మనస్సంతా ప్రశాంతమై అక్కడే వస్తాయి ఆలోచనలు. భగవంతుడికి మన కష్ట సుఖాలు చెప్పుకొని ఆయన్ని మనం ప్రశ్న వేసి మౌనంగా ప్రశాంతంగా ధ్యానం చేస్తే ఆయన చెప్పేటటువంటి సలహాగా పాటించి మనం జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం నేర్చుకున్న నాడు అభ్యున్నతి కలుగుతుంది. ఒక పొరపాటు జరగడం మానవ సహజం. ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు, లేదా ఒక కష్టం వచ్చి ఉండొచ్చు.
దానికి వెరచి పారిపోకూడదు, ఈశ్వరుడికి నివేదించుకోవాలి. ఈశ్వర, నా వల్ల ఒక పొరపాటు జరిగింది, దీన్ని నేను ఎలా దిద్దుకోవాలి అని ధ్యానం చేయాలి. ఈశాన్య దిక్కున కూర్చుని చేస్తే ముందు మనస్సు ప్రశాంతత కలిగి తరువాత తన నివారణోపాయము ద్యోతకమవుతుంది. ఇలా ప్రవర్తించు. అప్పుడు అలా ప్రవర్తన చేస్తే పెద్దల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మళ్ళీ తను మనశ్శాంతిని పొందగలుగుతాడు. ఆ కారణం చేత ఈశాన్య దిక్కున ఉన్నటువంటి మానస సరోవరంలోకి దూకి అందులో ఉన్నటువంటి ఒక తామర పువ్వు గుండా తామర నాళములోకి ప్రవేశించి అందులో ఉన్నటువంటి ఒక తంతువులోకి దూరిపోయాడు. ఎక్కడి ఇంద్రుడు, ఎక్కడి తామర పువ్వులో ఉన్నటువంటి మానస సరోవరంలో అడుగున ఉన్నటువంటి తామర నాళములో ఉన్న ఒక తంతువు ఎందుకు వచ్చాయి కష్టాలు? బృహస్పతిని అవమానించడం వల్ల అక్కడ ప్రారంభమై ఇక్కడ వరకు నడుస్తున్నాయి. అలా ఎన్నేళ్లున్నాడు అంటే 1000 సంవత్సరములున్నాడు. 1000 సంవత్సరములు కూర్చుంటే ఒడ్డున ఆ బ్రహ్మహత్యాపాతకం అలా నిరీక్షిస్తూనే ఉంది, బయటికి రాకపోతాడా పట్టుకోకపోతానా అని. 1000 సంవత్సరాలు నారాయణ కవచాన్ని, శ్రీమన్నారాయణుడి గురించి తపాన్ని ఆచరిస్తూ కూర్చున్నాడు. భయపడుతూ కూర్చోలేదు, ఈశ్వరారాధనం చేస్తూ తపస్సు చేస్తూ కూర్చున్నాడు. కూర్చుని ఉంటే ఒక 1000 సంవత్సరములు అయిపోయే లోపల ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. మరి అక్కడ ఇంద్ర పదవి ఖాళీగా ఉంది కాబట్టి అసలు పోస్ట్ అయినటువంటి మెయిన్ ఆఫీసర్ గారు ఏదైనా పని మీద ఒక 10 రోజులు 15 రోజులు క్యాంప్ వెళ్ళారనుకోండి, మరి 10 రోజులు 15 రోజులు ఆయన వచ్చే వరకు ఇంపార్టెంట్ ఫైల్స్ సాకూడదు కదా, ఒక ఇన్ఛార్జిని డెసిగ్నేట్ చేస్తారు. ఉన్న వాళ్ళల్లో కాస్త సీనియరు లేదా టాలెంట్ ఉన్నవారు, కాస్త పుణ్యబలం ఉన్నవారంటే కాస్త పుణ్యబలం చేత మంచి పోస్టులో సీనియర్గా ఉన్నవారు, వాళ్ళని డెసిగ్నేట్ చేస్తారు, నేను వచ్చే వరకు నువ్వు ఇన్ఛార్జ్, నువ్వు నా తరపున సంతకాలు పెట్టచ్చని. అలా ఒక ఇన్ఛార్జ్ పోస్ట్ ఒకటి పెట్టారు దేవేంద్రుడికి. బాగా పుణ్యబలం ఉన్నవాడు ఎవరో చూడండి అయ్యా, ఆయన్ని పెడదామన్నారు. నహుషుడు అని ఒక మహారాజుని తీసుకెళ్ళి ఆయన అనేకమైన యజ్ఞయాగాది క్రతువులు చేశాడని ఆయన్ని కూర్చోబెట్టారు. ఇంద్ర పదవిలో కూర్చోగానే ఆయనకో వెర్రి పుట్టింది. ఇంద్రపదవి ఒకటి ఇచ్చి వదిలిపెడితే ఎలాగా, నాకు శచీదేవి కూడా నాది కావాలి కదా అన్నాడు. అని శచీదేవికి వర్తమానం పంపడం మొదలుపెట్టాడు. అసలు ఇంద్రుడు వచ్చేంత వరకు నేనే ఇంద్రుణ్ణి కాబట్టి నువ్వు నాకు భార్యగా ఉండు అని. అది ఏమైనా అర్థం ఉందా? ఏదో 15 రోజులు ఆఫీసర్గా నామినేట్ చేస్తారు కానీ ఆయన క్వార్టర్లో నేనుంటాను 15 రోజులు అంటే ఎలా కుదురుతుంది? అందుకని ఈయన యొక్క ప్రవర్తన నచ్చక శచీదేవికి ఏం చెయ్యాలో, తనని నమ్ముకున్నవాడు పడవలసినన్ని కష్టాలు పడ్డాడు. ఇప్పుడు ఆవిడ పడకూడదు ఆ కష్టాలు. ఎందుకని అంటే ఆయన భార్య, ఆవిడికి ఒక శక్తి ఉందండి. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి ఒక పేరు పులోమజార్చిత అని. పులోమజుడంటే శచీదేవి తండ్రి. ఆయన యొక్క ఆయన పులోముని యొక్క కుమార్తె అయినటువంటి శచీదేవి చేత నిరంతరము లలితా పరాభట్టారిక అర్చింపబడుతుంటుంది. భార్య చేసే పూజ వల్ల అభ్యున్నతి ఎవరికి కలుగుతుంది అంటే భర్తకి కలుగుతుంది. అందుకని ఇంద్ర పదవి ఎందు ఉన్నాడు ఆయన. ఈవిడ ఎందు ఏ దోషము లేదు కాబట్టి ఈవిడ్ని రక్షించడానికి బృహస్పతి దర్శనమిచ్చాడు.
ఇచ్చి, అమ్మా దీనికి ఒక్కటే పరిష్కారం, నీ భర్త ఏ మహాత్ముణ్ణి అపచారం చేసి ఇవాళ తామరనాళంలో దాక్కున్నాడో అలా వీడితోనూ ఒక మహాత్ముడికి అపచారం చేయించడం. కాబట్టి ఏం చేస్తావు, సప్తర్షులు మోసిన పల్లకీలో రా, నువ్వు నాకు భర్తవవుదువు గాని అని కబురు చెయ్యి. కామోద్రేకంతో కళ్ళు మూసుకుపోయిన వాడు ఈ పని చెయ్యవచ్చా అని ఆలోచన ఉండదు. కామాతురాణాం నభయం నలజ్జ. అందుకని సప్తర్షుల్ని పిలిచి పల్లకీ ఎక్కుతాడు. నిజంగా నహుషుడు ఎక్కాడు, అది ఆశ్చర్యం. బృహస్పతి తెలివితేటలంటే ఉట్టినే పోతాయండి. ఎక్కితే పాపం అందరిలోకి మహాతపశ్శక్తి సంపన్నుడు, కానీ పొట్టివాడు అగస్త్య మహర్షి. ఆయనకి పొట్టివాడికి కాళ్ళు కూడా పొట్టిగా ఉంటాయి, అడుగులు గబగబా పట్టలేదు. ఈయన పల్లకీ మోస్తున్నాడు. అగస్త్యుడు పల్లకీ మోయడం ఏమిటండి, ఆయన కండ కావరం తప్ప. ఆ లోపల నుంచి చూశాడు. తొందరగా శచీదేవి దగ్గరికి వెళ్ళాలన్న తాపత్రయంతో సర్ప సర్ప నడు నడు అని ఆయన్ని హుంకరించి డొక్కలో తోశాడు. తోస్తే అగస్త్యుడికి కోపం వచ్చింది. అప్పుడు పైకి చూసి అన్నాడు, చేయకూడని పని చేస్తూ మహర్షుల చేత పల్లకీ మోయించి పొట్టివాడిని అడుగులు వెయ్యలేను, నన్ను సర్ప సర్ప అన్నావు కాబట్టి సర్పమై భూలోకంలో పడిపో, కొండ చిలవై అన్నాడు. అయిపోయిందంతే, కొండ చిలవై కింద పడ్డాడు. కింద పడి భూమి మీద కొండ చిలవగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇంద్ర పదవి ఖాళీ, మళ్ళీ ఇంద్రుణ్ణి తీసుకురావాలి. అప్పుడు ఈ దేవతలు ఋషులు అందరూ కలిసి మానస సరోవరం దగ్గరికి వెళ్ళి 1000 సంవత్సరములు తపించినటువంటి ఇంద్రుడి యొక్క శక్తిని చూసి బ్రహ్మహత్యాపాతకం వెనక్కి తిరిగింది. పూర్తి నివారణ కాలేదు. అప్పుడు ఆయన్ని తీసుకొచ్చి అశ్వమేధయాగం చేయించారు. చేయిస్తే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై పాప పరిహారం చేశాడు. ఏది చేసినా ఎవరు చేయాలండి? భగవానుడే చెయ్యాలి. అందుకే నేను తరచు చెప్తుంటాను, మన సనాతన ధర్మమునందు ఒక గొప్పతనం ఉంటుంది. మనకి పాపానికి ఫలితం ఇవ్వడానికి ఒకడు, భయపెట్టడానికి ఓడు, పుణ్యం చెప్పడానికి ఓడు, మళ్ళీ పుణ్యానికి ఫలితం ఇవ్వడానికి ఓడు, సుఖం ఇవ్వడానికి ఓడు, దుఃఖం ఇవ్వడానికి ఓడు, అంతమంది ఉండరు. ఒక్కడే ఈశ్వరుడు. కష్టం ఇచ్చినా ఆయనే, సుఖపెట్టినా ఆయనే.